కాగజ్నగర్ మండలం దరిగాం గ్రామంలో పీఎం జన్మన్ పథకంలో యాభై ఇళ్లు మంజూరు కాగా వాటిని ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు విజయ్ ఆరోపించారు. సోమవారం ఆసిఫాబాద్ మండలంలో డీఎఫ్ఓ కార్యాలయం ఎదుట గ్రామస్తులతో కలిసి మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటున్న ఆదివాసీలపై ఫారెస్ట్ అధికారులు పెత్తనం చెలాయిస్తున్నారని మండిపడ్డారు. ఆదివాసీల ఇండ్లను అడ్డుకుంటే పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
ఏ మాత్రం కూడా బాగలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మేము ఆదివాసులం, ఇక్కడ అడి- ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే బతికినాం, ఇక్కడనే చేస్తున్నాం. ఎన్నో సంవత్సరాలకు ఇక్కడ నుంచి ఉంటే ఇప్పుడేమో ఎన్ని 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 సంవత్సరాలుగా లేని ఈ ఫారెస్ట్ చట్టాలు ఇప్పుడు వచ్చి మా ఆదివాసులను అన్యాయం చేయడానికి చూస్తే మాత్రం ఖబర్దార్. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ తరపు నుంచి మేము డిమాండ్ ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులు మా ఆదివాసుల ఆదివాసు ఇండ్లను ఆపివేసే కుట్రలు పన్నితే మాత్రం రానున్న రోజులలో మాత్రం ఖచ్చితంగా మేము మా మా ఏదైతే మా దరిగామ గ్రామం ఉన్నదో ఖచ్చితంగా ఇక్కడ మేము వాళ్ళని రానియకుండా మేము అడ్డుకుంటామని, అదేవిధంగా ఇక్కడ అడవిలో కూడా మేము రా- రానియకుండా మేము అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, అ- అక్కడ నుంచి నిధులను, అ- అక్కడ నుంచి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అక్కడ నుంచి ఆల్రెడీ ఇండ్ల ఇండ్లు కూడా ఇక్కడ శాంక్షన్ అయితే వాటిని కూడా ఆపివేయడం అనేది ఇది ఎంతమైన హేయమైన చర్యగా ఈ సందర్భంగా భావిస్తా ఉన్నా. ఎ- ఎందుకంటే ఇక్కడ ఆ, దాదాపుగా ఉండే ఉండే ఇక్కడ ఆదివాసులు ఉన్నారు. యాభై ఆదివాసులకు ఉన్నటువంటి యాభై ఇండ్లను ఇది ఆపివేయడం అంటే ఇది మా ఆదివాసులపై ఇంత సవతి ఇంత దారుణమైన ఇల్- కుట్రలు పండుతుండడం అనేది చాలా బాధాకరంగా భావిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఒకటి కూడా తెలియజేస్తున్నాం, మా ఆదివాసీ ఇండ్లను యాభై ఇండ్లను ఏవైతే వచ్చినాయో వాటిని మాత్రం ఆపివేసే కుట్రలు పండితే మాత్రం ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులకు మేము ఖచ్చితంగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.